స్టార్ట్ ఎలా అయింది? ఎక్కడ స్టార్ట్ అయింది?
స్టార్ట్ ఎలా అంటే ఫస్ట్ నేను ఇక్కడ మాదాపూర్‌లో అయ్యప్ప సొసైటీలో చూసానండి.
ఓకే.
కాఫీ తాగడానికి వెళ్ళేటప్పుడు. సో, యాజ్ యూజువల్ అందరికి తెలిసిన విషయమే అది.
ఓకే.
తెలిసిందే.
సో, అప్పటి నుంచి ఇంకా చూసి మాట్లాడి అదే టైంలో మాట్లాడిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ప్రపోజ్ చేసి, యాక్చువల్‌గా అదే రోజు ప్రపోజ్ చేశాను. తర్వాత మళ్ళీ ఒకరోజు ఒక పర్టిక్యులర్‌గా మళ్ళీ ఒక ఒకేషన్‌లో ఒక ప్రపోజ్ చేసి అప్పుడు ఇంకా డిసైడ్ అయ్యాం కొద్ది రోజుల తర్వాత పెళ్లి చేసుకోవాలని.
ఓకే. ఓకే.
ఇంకా పెళ్లి చేసుకున్నాం.
ఓకే.
అంటే ఇదే మాదాపూర్‌లో ఇక్కడ మన కాఫీ షాప్ ఉంటది. Tea stall. అక్కడ నేను అప్పుడు షాప్ ఓపెనింగ్స్‌కెళ్ళేదాన్ని.
ఓకే.
అయితే మార్నింగ్ ఫైవ్ వరకు మనకి ఎప్పుడు ఓపెనింగ్స్ ఉంటాయో అప్పటి వరకు వెయిట్ చేయాలి కాబట్టి నేను ఆ టైం వరకు నా పక్కన నా ఫ్రెండ్స్ ఉండేవన్నమాట.
అవును.
ఈ పక్క షిఫ్ట్ ఈ రూమ్‌లో. సో, అందరం కలిసి వెళ్ళడము, అక్కడ ఆగడము, ఆ టైంలో ఈయన ఆఫీస్ అయిపోయి అదే షిఫ్ట్‌కొచ్చారు. నేను అదే టైంకెళ్ళాననమాట. వెళ్ళేసరికి చూసాను. ఆ రోజు ఏం మాట్లాడలేదు. అంటే <smacks lips> చూసి ఆహ్, అక్కడే ఇంట్రడక్షన్ అవ్వడము, నాకేదో సమ్ సిట్యుయేషన్ ఎదురైంది.
అవును. అవును.
ఆహ్, అది ఎలా మీరు ఎంత తీసుకు అట్లా ఆ టైప్‌లో నన్ను అడగడము, గొడవ అవ్వడము, నేను పక్కకి జరగడము, ఈయన అప్పుడే నన్ను మాట్లాడించడము, ఈయన భయపడ్డారు అప్పుడే.
ఓకే. ఓకే.
ఇదంతా జరిగినప్పుడు ఆ రోజు నంబర్ అడిగారనమాట. ఆహ్, నేను ఇవ్వలేదు.
ఓకే.
కానీ ఇది ఈయన కూడా ఆ ఆ ఏరియాలోనే ఉంటారు.
ఓకే.
ఇది జరిగిన వన్ మంత్‌కో, వన్ అండ్ హాఫ్ వీకో ఆయన మళ్ళీ అదే ఏరియాలో కనపడ్డారు.
ఓకే.
అప్పుడు మళ్ళీ వాళ్ళ బ్రదర్‌తో నన్ను నంబర్ అడిగిస్తే అప్పుడు నంబర్ ఇచ్చాను. అప్పుడు మా మీటప్ అవ్వడము, కలవడము, నాకేదైనా నీడ్ ఉంటే కిందకి ఆహ్, వచ్చి ఇచ్చి వెళ్ళడము, అట్లా మా లవ్ స్టార్ట్ అయింది.
ఓకే.
సో, ఆ జర్నీలో నాకు ప్రపోజల్ అవి ఇవి చేయడంతో నాకు చాలా చాలా <smacks lips> ఇష్టం లేదు. ఎందుకంటే కమ్యూనిటీలో నేనుంటున్నాను. నేను చాలామంది సిట్యుయేషన్స్ ఫేస్ చేశాను.
అవును. యెస్.
నాది లైఫ్ కాదు. నాకొద్దు. అమ్మో! నా అసల నేను మళ్ళీ నా మనసుకి తగిలితే నేను తట్టుకోలేను.
అవును.
నేను చాలా గోల్స్‌తో ముందుకెళ్తున్నా. ఫ్యామిలీని బాగా చూసుకోవాలని ఈయన ఎన్ని సార్లు చెప్పినా కూడా నేను ఇగ్నోర్ చేసేదాన్ని.
అవును.
లేదు నువ్వంటే నాకిష్టం, నువ్వంటే నాకిష్టం, ఎందుకు అలా అనుకుంటావు అంటే స్టార్టింగ్‌లో అందరూ అలాగే చెప్తారని పాపం చాలా ఇగ్నోర్ చేశాను. చాలా అవమానించేదాన్ని. పాపం చాలా తట్టుకునేవారు ఆయన.
ఓకే.
దాని తర్వాత వన్స్ అపాన్ ఏ టైమ్ నాకు ఎక్కడికో ఫంక్షన్‌కెళ్ళాలి. మన కమ్యూనిటీ ఫంక్షన్‌కి.
ఓకే.
సో, అప్పుడు ఈయన నాకు కార్ నేర్చుకుని నా నన్ను తీసుకెళ్ళి రావడము.
నిన్ను తీసుకెళ్ళటం కోసమే నేర్చుకున్నారా?
ఆ!
ఓహ్!
ఈయనకసల బేసికల్లీ ఈయనకి కారంటే ఇష్టముండదు.
ఓకే.
అట్లాంటిది పాపం నేర్చుకుని డ్రైవింగ్ స్కూల్స్‌లో నేర్చుకొని వచ్చి అప్పుడు తీసుకెళ్ళి అలా అలా చేసేవారు.
హ్మ్.
ఇలా కమ్యూనిటీలో తిప్పడం కాదు, సొసైటీలో తిప్పు అప్పుడు నమ్ముతానని చెప్పడము, ఆ బయటికి అలా తీసుకెళ్ళడము.
హ్మ్.
ఇంకా ఇంకా యాక్సెప్ట్ చేయడానికి ఒక once upon a time February fourteenth ఆ టైము ముందు డే నైట్ మా ఇంటికొచ్చారు.
హ్మ్. హ్మ్.
వచ్చి అంటే వచ్చి వెళ్తూ ఉండేవారు సరదాగా.
హ్మ్.
నాకు ఇష్టమే కానీ భయం.
ఫ్రెండ్‌షిప్ ఏర్పడింది ఫస్ట్.
అంటే ఇష్టం నాకు, ఆయనకి ప్రేమ.
ఓకే.
ఆ ఇష్టం ఏంటంటే నాకు భయం. ప్రేముంది. కానీ భయం.
హ్మ్.
ఎక్కడ చెప్తే మళ్ళీ రేపన్న రోజున విడిపోతే అది ఎందుకులే ఇలాగే ఉందామని ఆయన కొనసాగిస్తూ ఉండేది.
అవును. అవును. హ్మ్.
ఫిబ్రవరి ఫోర్టీన్త్ నైట్ నాకు పెద్ద టెడ్డీ బేర్ ఉంటది మా మా బెడ్‌రూమ్‌లో.
హ్మ్. ఓకే.
అందులో గిఫ్ట్ ఇచ్చి నాకు ప్రపోజ్ చేశారు.
హ్మ్.
ఆ రోజు యాక్సెప్ట్ చేశాను. వన్ ఇయర్, వన్ ఇయర్ తర్వాత యాక్సెప్ట్.
హ్మ్. వన్ ఇయర్ తర్వాత.
ఆ! ఆ తర్వాత ఇంకా ఆహ్, ఏమన్నారంటే పెళ్లి చేసేసుకుందాము అని అన్నారు.
హ్మ్.
ఒక వన్ మంత్‌కే.
ఓకే.
వన్ మంత్‌కే పెళ్లి చేసుకుందాం అంటే, లేదు ఇంకా చాలా ఉంది వద్దు. వన్ ఇయర్‌కే పెళ్లేంటి అది ఇది అని నేనన్నాను.
హ్మ్.
లేదు మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి అది ఇది అని నేను చెప్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఒకరోజు ఫోను చేశారనమాట.
హ్మ్.
ఫోను చేస్తే నేనన్నాను ఆహ్, మీ ఇంట్లో వాళ్ళతో చెప్పు నేనప్పుడు నమ్ముతాను అందరి ముందు పెళ్లి చేసుకుంటావంటే అని నేనన్నాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మమ్మీ ఫోను చేస్తే ఇలా ఇలా అని చెప్తే కాదు అప్పుడు నేను కొంచెం సన్నగా ఉండే.
హ్మ్. హ్మ్.
ఆహ్, సన్నగా అమ్మాయిలా కనపడతాను కనపడ్డాను వాళ్ళ అమ్మవారికి.
ఓకే.
అదేంటి ఎప్పుడు లవ్ చేసావు అమ్మాయిని అది ఇది అని అన్నారు.
హ్మ్.
అమ్మాయిని కాదండి నేను ట్రాన్స్‌జెండర్ అని చెప్పు అని చెప్పాను ఈయనతో.
ఆ!
ట్రాన్స్‌జెండర్ అంటే వాళ్ళకి అర్థం కాలేదు.
ఓకే.
అంటే చదువుకున్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు కదా!
అవునవును. ఆ!
చదువుకున్న వాళ్ళైతే అర్థమైతది.
అవును.
వాళ్ళ సిస్టర్ చెప్పింది. ఇలా, ఇలా, ఇలా అని ఎక్స్‌ప్లెయిన్ చేసింది.
హ్మ్. హ్మ్.
అదేంటి అని వాళ్ళ మమ్మీ <smacks lips> కొంచెం బాధపడ్డారు.
హ్మ్.
ఆ తర్వాత నిదానంగా మాట్లాడి నీ ఇష్టము కానీ ఆలోచించుకో. నువ్వు చాలా ఫేస్ చేయాలి.
హ్మ్.
కానీ మాకొక ఒక అమ్మాయిని ఇంటికి తీసుకోవాలి. మాకంటూ పిల్లలు, మనవళ్ళు మన మరి నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు నాన్న అది ఇది అని కొన్నాళ్ళు పాపం మాట్లాడలేదు.
అవును.
అయినా కూడా ఫేస్ చేసి ఆహ్, ఇటువైపు ఆఫీస్ స్టాఫ్, ఇటువైపు అందరూ చాలా, చాలా చాలా మాటలు అన్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
పాపం అలాగే తట్టుకుని ఇంకా మే టెన్త్ ఇదే మే టెన్త్‌కి మా యానివర్సరీ.
హ్మ్.
ఇప్పుడు మే టెన్త్ మా యానివర్సరీ.
ఓహ్!
సో, యానివర్సరీ టైమ్ వచ్చేసింది. ఆ మే టెన్త్‌కి ఈయన లేదు పెళ్లి చేసుకుందాం ముహూర్తాలున్నాయి అది ఇది అని మా కమ్యూనిటీ వాళ్ళతో మాట్లాడు. అలాగే మా అమ్మ వాళ్ళతో కూడా మాట్లాడి, వాళ్ళతో కూడా యాక్సెప్ట్ చేపించుకొని అప్పుడు మే టెన్త్ మేము మ్యారేజ్ చేసుకొని అదేమైందంటే ఒక వీడియో పోస్ట్ చేయగానే అది వైరల్ అయిపోయిందనమాట.
హ్మ్. హ్మ్. అవును.
ఆ!
నేను కూడా చూసాను.
అవును.
అండ్ you know కదా అంకిత, మన ట్రాన్స్ కమ్యూనిటీలో ఒక అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకొని అది ఫ్యామిలీ నొప్పించి చేసుకోవటం అంటే It's a great thing.
అవును.
ఎందుకంటే మనం సొసైటీలో రోజు చూస్తూనే ఉన్నాం. మనం ట్రాన్స్ అనగానే నాకే ఎదురైంది.
అవును.
ఇప్పుడు నేను మాకు బ్రదర్ ఉన్నాడు, మీ బ్రదర్ కూడా ట్రాన్సేనా అని అడిగే రోజులు ఉన్నాయి.
ఆ! అవును.
కొంతమందికి అవేర్నెస్ లేక ఈ ట్రాన్స్ ని పెళ్లి చేసుకున్నాడంటే అబ్బాయి మొగాడు కాదు, అట్లా పిచ్చి పిచ్చి ప్రశ్నలు తెలియక అట్లా అంటుంటారు.
అవును. అవును.
ఈ అన్నింటినీ సొసైటీని ఎదిరించి పెళ్లి వరకు వచ్చిందంటే it's a great thing.
అవును.
ఫ్యామిలీని యాక్సెప్ట్ ఒప్పించటంలో రాజు గారు ఎస్పెషల్లీ ఫ్యామిలీని ఒప్పించటంలో మీరేమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చే ఎందుకంటే మీరు యాక్సెప్ట్ చేయటమే great thing, at the same time me family కూడా యాక్సెప్ట్ చేస్తారు అంటే అది ఇంకా చాలా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. మీ ఫ్యామిలీని ఒప్పించటంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు?
ప్రాబ్లమ్స్ అంటే ఎటువంటివి లేవండి.
ఓకే.
వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పానండి.
ఓకే.
ప్రతి విషయం ఇలా ఇలా ఉంటదని చెప్పేసి ఎక్స్‌ప్లెయిన్ చేశాను.
ఓకే.
వాళ్ళకి అర్థమయ్యే రీతిలో. సో ఏ స్టేజ్లో వాళ్ళు అర్థం చేసుకోగలరు అది నేను గెస్ చేసి అలా వాళ్ళు కూర్చోపెట్టి, ఇది ఒకసారి అయిపోలేదు, ఒక మూడు నాలుగు సార్లు ఇంటికి వెళ్ళి కూర్చోపెట్టి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. సో పెళ్లి చేసుకోవడం అయితే పక్కా, కానీ టైం తీసుకున్నా పర్లేదు, కానీ పెళ్లి మాత్రం తన్నే చేసుకుంటాను, అది మాత్రం మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది సెకండరీ. సో ఇది ఒప్పుకోవాలని కోరుకుంటున్నాను, సో మీ ఇష్టపూర్వకంగా జరగాలనుకుంటున్నానంటే కొద్ది రోజుల తర్వాత సరే నాన్న నీ ఇష్టం, నువ్వు హ్యాపీగా ఉండి మాకు చాలు అని చెప్పి చెప్పారు మా mummy daddy.
Great great. So మన కమ్యూనిటీని ఒప్పించడానికి నువ్వేమన్నా, అంటే కొంతమంది కమ్యూనిటీలో కూడా ఒప్పుకునే పరిస్థితులు లేవు, ఎందుకంటే నమ్మలేం, తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత కమ్యూనిటీలోకి వస్తారు ఇలాంటి, నువ్వేమన్నా ఫేస్ చేస్తావా?
అంటే అవును. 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 అయితే నేను మా వారు మా గురువు గారికి చాలా అంటే ఒక అబ్బాయిలాగా చాలా బాగుండేవారు.
ఓకే.
చనిపోయారు మా అత్తయ్య.
యా.
ఆహ్, సో ఆవిడ చాలా మోటివేట్ చేసింది. ఎందుకు నాన్న ఈ లైఫ్‌లోనే ఎందుకు ఉండాలనుకుంటున్నావు? లేదు నీకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంది. మాకు ఉంటది గానీ ముందుకు స్క్రీన్ ముందుకు రారు కొంతమంది.
అవును. అవును.
ఒక ఒక హస్బెండ్ అయితే ఉంటారు.
అవును.
కానీ స్క్రీన్ ముందుకు రారు. తను నీ ముందుకొస్తానంటున్నాడు. చేయి పట్టుకుని వదలనంటున్నాడు.
హ్మ్.
నాకు కూడా తెలుసు, నేను బేసికల్లీ చూస్తున్నా కదా!
హ్మ్.
రాజ్ చాలా మంచోడు చేసుకో అంటే, లేదత్తయ్య నేను చేసుకోను అని కొన్నాళ్ళు అలా చెప్తున్నప్పుడు కూడా లేదు చేసుకో అని చాలా మోటివేట్ చేశారు.
హ్మ్.
ఆహ్, బేసికల్లీ కమ్యూనిటీలో వీళ్ళే ఇలా చేస్తారని అంటారు గానీ, కమ్యూనిటీ ఎప్పుడు ఎవరిని అలా వ తప్పు తప్పు తప్పుదోవలో పంపియదు.
అవును. చేయదు. పంపియదు.
ఏమంటారంటే మీకంటూ ఒక లైఫ్ ఉంది.
అవును.
చదువుకుంటారా?
అవును.
లేదంటే ఇప్పుడు చదువుకునే ఆప్షన్ లేనప్పుడు డెఫినైట్‌లీ బెగ్గింగ్ అనేది ఫస్ట్ ఆప్షన్.
అవును.
సో, నేను కూడా బెగ్గింగ్ చేసే ఈరోజు ఇలా ఉన్నాను.
హ్మ్.
ఎవరికైనా ఒక చేయూత అనేది ఖచ్చితంగా కావాలని నా మైండ్‌సెట్ అలా ఉంటది.
హ్మ్. కావాలి.
అప్పుడు నేనేమన్నానంటే, సరే గురు మీరెలా అంటే అలా ఆహ్, చేసుకుంటాను.
హ్మ్.
ఆయన్ని కూడా కూర్చోబెట్టండి. ఇంట్లో వాళ్ళతో మాట్లాడండి అంటే, మాట్లాడి వన్స్ అపాన్ ఎ టైమ్ మా మమ్మీ వాళ్ళతో కూడా మాట్లాడి, వాళ్ళ మమ్మీ వాళ్ళతో కూడా మాట్లాడి మే టెన్త్ ఫిక్స్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మ్యారేజ్‌కి ఒక త్రీ డేస్ విల్లా బుక్ చేశారనమాట. అక్కడికి వెళ్ళిపోయాము.
ఓకే.
ఆహ్, వెళ్ళి మ్యారేజ్ అయ్యి త్రీ డేస్ తర్వాత మా మమ్మీ వాళ్ళొచ్చి ఇంకా అటు ఇటు ఇక తిరగడము అవి ఇవి జరిగిపోయి అంతా అయిపోయి ఈరోజు ఇక్కడున్నాం.
హ్మ్. మీరు అత్తవారింటికెళ్తూ ఉంటారా రాజు గారు?
అత్తయ్య వాళ్ళు ఇక్కడికొస్తారు. మన ఇంటికటు వస్తారు.
ఓకే.
అంటే సోంపేట అంటే అది చాలా దూరము.
చాలా దూరం. హ్మ్.
ఒక సిట్యుయేషన్ రావాలి అంటే వాళ్ళ ఫ్యామిలీ ఓకే.
ఓకే.
కాకపోతే చుట్టుపక్కల వాళ్ళుంటారు.
చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు.
వాళ్ళ ఆహ్, సిస్టర్‌కి ఇంకా మ్యారేజ్ కాలేదు.
యాహ్! ఓకే.
ఆహ్, సర్లే అని చెప్పి ఆగాను.
ఓకే.
రీజ రమ్మంటారు అసలు ఏ ప్రాబ్లమ్ ఉండదు. కాకపోతే నేను ఆహ్, ఇక్కడ ఇల్లు కొనుక్కున్న తర్వాత ఇంకా హ్యాపీగా ఉండొచ్చని ఒక ప్లాన్‌తో అలా కాన్సంట్రేషన్‌గా అలా ఉన్నాను.
అవును. టైమ్ టేకింగ్ ఎప్పుడైనా కూడా బెస్ట్ రిజల్టే వస్తుంది.
అవును.
ఆఫ్‌కోర్స్ ఫ్యూచర్‌లో ఇంకా అత్తవారింట్లో ఎళ్లి హ్యాపీగా ఉండే ఆ రోజులొస్తాయి ఖచ్చితంగా.
<chuckles> అవును. అవును.
ఈ ఇంత చేంజ్ రావటమే ఇది గ్రేట్ థింగ్ అనుకోవచ్చు మన కమ్యూనిటీలో ఎస్పెషల్లీ.
అవును.
ఇంకపోతే అంకిత, మీరు పెళ్లి తర్వాత, పెళ్లి తర్వాత ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఆహ్, నెగటివిటీ ఉంటుంది.
అవును.
పాజిటివిటీ ఉంటుంది. మీకు మిమ్మల్ని అప్రిషియేట్ చేసి చాలా బాగున్నారు. లా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే ఉండాలి, సంతోషంగా ఉండాలి అనుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
At the same time negative comments చేసేవాళ్ళు, ఎందుకు ఇట్లా చేస్తావ చేశారు? ఇది ఆహ్, ప్రకృతి విరుద్ధం అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు.
అవును. ప్రకృతి విరుద్ధం. హ్మ్. గే మ్యారేజ్ అని.
అలాంటివి మీరేమన్నా ఫేస్ చేసారా మీ ఇద్దరు?
చాలా. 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 అంటే మనం అసల మనం ఒక్కసారి సోషల్ మీడియాకొచ్చామంటే మనం పబ్లిక్‌లోకొచ్చినట్టే.
అవును. అవును.
సో, రెండు నెగటివిటీని, పాజిటివ్‌ని రెండు మనం బేర్ చేయాలి.
బేర్ చేయాలి. యెస్.
సో, నేనేంటంటే రెండు బేర్ చేసేదాన్ని. నెగటివిటీని ఎక్కువ చూసేదాన్ని.
హ్మ్.
పాజిటివ్‌ని కాకుండా నెగటివిటీని ఎక్కువ చూసి, ఆహా! వీళ్ళిలా అనుకుంటున్నారా? అయితే ఇంకా బా చేయాలి. ఇంకా వీళ్ళు మండాలి.
అవును.
అంటే ఎప్పుడైతే మనము ఒక మనిషి మనల్ని విమర్శిస్తున్నారో, ఆ టైంలో మనం డౌన్ అయిపోతే వాళ్ళకి మనము నే ఒప్పుకున్నట్టే మనము.
హ్మ్. అవును.
సో, మా అనేవారు చాలా మాటలు. ఏంటి అబ్బాయిలు, అబ్బాయిలు పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలు చాలా చాలా మాటలు.
హ్మ్.
ఈయనైతే అసలు ఆహా! డబ్బు కోసం పెళ్లి చేసుకున్నాడా?
హ్మ్.
ఆహ్, అంటే ఇంకా ఆలోచించరింకా.
అవును.
ఎందుకంటే ఆ బాధ నాకు తెలుసు.
అవును.
ఒక కమ్యూనిటీలోకొచ్చే ముందు నా నేను స్ట్రగుల్ అయ్యాను.
అవును.
ఒక అబ్బాయిగా ఉన్నప్పుడు అదే మాట. అంటే చెయ్యి ఇలా తిప్పడం, అలా తిప్పడం.
అవును.
ఆహ్, ఆడింగోడా, చెక్క, పాయింట్ ఫైవ్ ఇలాంటి మాటలన్నీ ఫేస్ చేసినా, ఏంటి మారిన తర్వాత కూడా ఇదేనా?
అవును.
మా మారక ముందు చెక్క పాయింట్ ఫైవ్ మారిన తర్వాత మొగోడా.
హ్మ్.
ఏంటిది?
ఏంటిది? అవును.
నాకర్థం కాదు. అమ్మాయిలాగా ఉన్నప్పుడేమో మొగోళ్ళంటారు.
హ్మ్.
మ మారిన తర్వాతేమో చెక్క మారక ముందు చెక్క అంటారు. ఇదేంటి ఈ మాటలేంటి?
హ్మ్.
బట్ నేనప్పుడేమనుకున్నానంటే సో, వద్దు.
హ్మ్.
ఎవరు మనకు అన్నం పెట్టరు.
అవును.
ఎవరు మనకేం చెయ్యరు. ఇలాంటి మాటలు పట్టించుకోకూడదని అసలు, అసలు కామెంట్ బాక్సే ఓపెన్ చేయను నేను.
హ్మ్.
ఇప్పుడు స్టార్టింగ్‌లో ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడము అన్నీ ఆహ్, చేసేదాన్ని.
That's good. హ్మ్. హ్మ్.
చదివాను. ఆ కామెంట్‌లయితే అసలు ఘోరాతి ఘోరం. అమ్మో!
హ్మ్.
అసలెలా ఉంటాయంటే ఇక ఉంది రాసే.
అవును.
ఒక్కసారి ఆ అకౌంట్ ఓపెన్ చేస్తే అసలు ఒక్క పొ పోస్ట్ ఉండదు.
అవును.
అంతా ప్రైవేటే.
అది బెటరు.
ఇక చూసాను ఈయన్ని ఎన్నో మాటలన్నారు. అయినా కూడా పాపం ఏ రోజు ఒక్కసారి గూడా నన్ను నీ వల్ల నాకొక మాటొచ్చిందే, నీ వల్ల నేను ఇలాగా నాకొద్దు అని ఏ రోజు అనలేదాయన.
అవును. హ్మ్. It's great.
నేనే అనేదాన్ని ఇంకా పెళ్లయ్యాక కూడా వద్దులేండి మీకు అంటూ ఒక లైఫ్ ఉంటది అంటే, "నువ్వు ఆ మాట అనొద్దసల.
హ్మ్. హ్మ్.
అంకిత రాజ్ ఫరెవర్" అని ఎప్పటికి అసల హ్మ్.
It's true. పేర్లలో కూడా మీ ఇద్దరి పేర్లో మీ పేరు అంకిత రాజు, తన పేరు అంకిత రాజు.
అవును.
It's great. మీకు మనసుకి బాగా హర్ట్ అయిన కామెంట్ ఏమన్నా మీరు ఎన్- బా- బాగా బాధ అనిపించిన కామెంట్స్ ఏమన్నా?
లేదండి. నేను పట్టించుకోను నెగెటివ్
పట్టించుకోలేదేమి,
అసల.
కామెంట్సెస్.
లైట్ తీసుకున్నారు అంతే.
<chuckles>
నాకిష్టం ఉండదట్లా.
ఆ!
ఉంటారు చెప్పేటోళ్ళు వంద మందుంటారు.
అవును.
సక్సెస్ అయ్యేటప్పుడు ఆహ్, పొగిడేవాళ్ళ కంటే ఏడ్చేవాళ్ళు ఎక్కువుంటారు.
అవును.
సో, బెటర్ మనం అవాయిడ్ చేసేయాలి. మనకుండే టెన్షన్సే వంద ఇంక వాళ్ళ కామెంట్స్ చదువుకొని వాళ్ళకెందుకు.
అవును.
ఫ్యూచర్ గురించి మనం ఆలోచించుకోవాలి. అవన్నీ Waste.
అంతే. At the same time మీరు ఆఫీస్‌లో వర్క్ చేసిన మీ కలీగ్స్ కానీ, రిలేటివ్స్‌లో కానీ ఎవరన్నా కూడా ఆ అమ్మాయి ఎందుకు అని చెప్పిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అప్రిషియేట్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు కదా! అలాంటివి ఏమన్నా షేర్
అప్రిషియేట్ చేసిన వాళ్ళే నా నాకొచ్చి చెప్తారండి. <smacks lips> వెనక మాట్లాడుకునే వాళ్ళు నా ముందొచ్చి పె- ఎప్పుడు చెప్పలేదు.
హ్మ్. అవును ఉమ్.
అంత సాహసం చేయలేదు ఎవరు.
ఓకే.
పొగడం మాత్రం వెరీ గుడ్ రా, బాగుంది, మంచి లైఫ్ ఇచ్చావు, సూపర్ నువ్వు, అది ఇది అని చెప్పి పొగిడే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉమ్. ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేస్తారా? రాజుగారు చేస్తారని చెప్పారు,
అవును.
నేనే చేశాను.
రాజుగారు చేస్తారని చెప్పారు. ఇప్పుడు మా ప్రేక్షకుల కోసం రాజుగారు మీకు ఫస్ట్ చేస్తారు కాబట్టి ఇప్పుడు మీరు చేయాలి, <laughs> ప్రపోజ్ చేయాలి.
తప్పకుండా. నువ్వంటే నాకు చాలా ఇష్టం చిన్ను. ఎందుకు అంటే ఆహ్, నా చెయ్యి వదలను, నాతో ఎప్పటికీ ఉంటానని నువ్వు నాతో చెప్పావు. అప్స్ అండ్ డౌన్స్ వచ్చినాయి. అయినా కూడా నన్ను ఎప్పటికీ వదలను అని నాకు మాటిచ్చి, నన్ను ఈరోజు ఈ స్టేజ్‌లో నిలబెట్టినందుకు I love you. I love you so much. Definitely నీలాంటి ఒక మంచి భర్త నాకు తగిలినందుకు వచ్చినందుకు చాలా చాలా happy. I love you. I love you so much.
I love you so much.
Beautiful, <laughs> it's beautiful love proposal. రాజుగారు ప్రపోజ్ చేస్తుంది మేము చూడలే కానీ నీ ప్రపోజల్ మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్. <laughs>